ప్రభాస్, నాగార్జున లాంటి అగ్ర హీరోల సరసన నటించింది అన్షు. 2002లో వచ్చిన మన్మధుడులో నాగ్ సరసన అద్భుత నటనతో ఆకట్టుకుంది. కానీ ఆ తర్వాత మటుమాయమైంది. పరిశ్రమలో కనిపించకపోయేసరికి అసలు ఈ హీరోయిన్ ఏమైంది అంటూ మీడియాలో చాలా ఊహాజనిత కథనాలు వచ్చాయి. కానీ అన్షు విదేశాలలో సెటిల్ అయ్యారని ఆ తర్వాత చాలా కాలానికి కానీ తెలియదు. అన్షు అందచందాలు, ఒడ్డు పొడుగు చూసి ప్రేమలో పడని యువకుడు లేడు. అందుకే అన్షు ఎక్కడా అంటూ ఆరాలు తీశారు. రీసెంట్ గానే అన్షు తనకు తానుగానే జీవన శైలి ఎలా ఉంటుందో బయట పెడుతూ సోషల్ మీడియాలో టచ్ లోకి రావడంతో అభిమానులకు కొంత స్పష్టత వచ్చింది. అన్షు లగ్జరీ లైఫ్ స్టైల్ అందరినీ ఆకట్టుకుంది. లేటు వయసులోనూ గుబులు పుట్టించే అందాలతో ఆకర్షిస్తున్న ఈ బ్యూటీ tollywood లో కంబ్యాక్ కోసం ట్రై చేస్తుందని కథనాలు వచ్చాయి. తాజాగా అన్షు అందమైన రాయల్ ప్యాలెస్ లోని పూల్ సైడ్ ఫోటోలతో గుబులు పుట్టించింది. దుబాయ్లోని ultra luxury Atlantis the Royal Palace లో చిద్విలాసంగా కనిపిస్తున్న ఫోటోలు ఇంటర్నెట్ లో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఫోటోగ్రాఫ్స్ లో రాయల్ బ్లూ స్విమ్ సూట్ లో అన్షు రూపం ఆకర్షిస్తుంది. నేచురల్ బ్యూటీ అన్షు టోన్డ్ అందాలతో మతులు చెడగొడుతోంది అంటూ అభిమానులు వ్యాఖ్యానిస్తున్నారు.